సమంత నాగచైతన్యతో విడిపోయి డివోర్స్ తీసుకున్నప్పటికీ కూడా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దగ్గుబాటి ఫ్యామిలీ తనకు చాలా ఫేవరబుల్గా ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే రానా కానీ, లేకపోతే వెంకటేష్ గారి కూతుళ్ళు కానీ, ఇంకా చెప్పాలి అంటే ఆహ్, రానా వాళ్ళ సిస్టర్ కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా అంటే చాలా సపోర్టివ్ అనే చెప్పాలి. అయితే ఈ క్రమంలో నా ఆహ్, మొన్నటి వరకు కూడా అంటే సమంత కొన్ని రో కొన్ని నెలల పాటు యూఎస్ఏలో ఉండడం జరిగింది. అయితే యూఎస్ఏలో ఉంటూ తను ఆహ్, చాలా ఆహ్, ఎక్కువగా ట్రీట్మెంట్ తీసుకోవటము, తన మయోసైటిస్ కానీ, లేకపోతే తన ప్రొఫెషనల్‌గా కూడా కొంత వర్క్ చేసుకోవటం ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి కదా! అయితే తాజాగా తను చికెన్ గున్యా బారిన పడిందనమాట. అయితే చికెన్ గున్యా బారిన పడిన తను చాలా కష్టపడింది. అంటే ఆహ్, ఎన్నో రకాలుగా తను ఆ బాధల నుంచి అంటే చికెన్ గున్యా తగ్గిన తర్వాత చాలా పెయిన్స్ ఉంటాయన్నమాట. ఆ పెయిన్స్ నుంచి బయటపడడం కోసం చాలా అంటే చాలా ఆహ్, ప్రయత్నించింది. ఈ క్రమంలో గనుక మనం చూసుకున్నట్టయితే సమంత దగ్గరికి నాగచైతన్య వాళ్ళ మదర్ అంటే లక్ష్మీ దగ్గుబాటి, వెంకటేష్ వాళ్ళ సిస్టర్ వెళ్ళి ఆమెను పర్సనల్‌గా కలవడం జరిగిందంట. అయితే ఇదంతా కూడా యాక్చువల్లీ వెంకటేష్ గారు కూడా ఆహ్, అమెరికా వచ్చి తనని కలవాలని అనుకున్నారు సమంతని. కానీ అలా కుదరని పక్షాన అంటే ప్రస్తుతం సినిమాలకు సంబంధించి కొన్ని ఆహ్, జ- షూటింగ్స్ జరుగుతున్నాయి కాబట్టి సమంతని వెళ్ళి లక్ష్మి గారు కలవడం జరిగిందంట. అయితే అక్కడ ఆవిడ యాక్చువల్లీ లక్ష్మి గారు అమెరికాలోనే ఉంటారు. ఆవిడ అమెరికా నివాసి. ఆవిడ రెండో పెళ్లి చేసుకున్నారు. ఆవిడ ఆవిడ హస్బెండ్ అమెరికాలో ఉంటారనమాట. సో సమంతని కలవటము, సపోర్ట్ చేయడము జరిగింది. అయితే త్వరలో వెంకటేష్ గారు కూడా సమంత దగ్గరికి వెళ్ళి పలకరించడం జరుగుతుందంట. అంటే ఆహ్, నీ హెల్త్ ఎలా ఉంది? నువ్వెలా ఉన్నావు? అలా ఒక మనిషి మనకు సపోర్ట్‌గా ఉన్నాడు అంటే అది వేరే విషయం కదా! మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.